Welcome to cine ప్రపంచం.
చిన్ని గుండెలా అన్ని ఆశలా ఇంకా ఎన్ని దాచినావో దాని లోపల.
భీమవరం పాలమా బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాలమా వైరల్ అవుతి రీల్మా.
ప్రెజెంట్ యూట్యూబ్లో వంద మిలియన్ల వ్యూస్తో రచ్చరచ్చ చేస్తున్న పాట ఏది అంటే ఎవరైనా చెప్పేస్తారు చికిరి చికిరి పాట అని.
నువ్వు జాగ్రత్త, నిన్ను అసలు తలా తలా అంటారు.
Sir thanks sir.
చిన్న పెద్ద అనే తేడా లేకుండా చికిరి చికిరి పాటకు డాన్స్ చేస్తూ సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఈ పాటను పెద్ద హిట్ చేసేశారు. చికిరి చికిరి పాటను రామ్ చరణ్ కొండల్లో, గుట్టల్లో, రోడ్లపై డాన్స్ చేస్తూ చాలా సాహసమే చేశారు. ఈ పాట కోసం రామ్ చరణ్ మామూలుగా కష్టపడలేదు. ఆ విషయాన్ని chikiri chikiri song మేకింగ్ విడుదల చూసి ఈ పాట కోసం ఎంత కష్టపడ్డారో చూపించారు. నలభై ఐదు నిమిషాలు ట్రెక్కింగ్ చేసి ఎత్తైన కొండలు ఎక్కి మరీ రిస్క్ లొకేషన్ లో ఈ పాటను షూట్ చేసుకుని వచ్చారు. ఎత్తైన కొండ మీద రామ్ చరణ్ చాలా రిస్కీగా డాన్స్ చేశాడు. ఆ మేకింగ్ వీడియో చూస్తే మాత్రం అమ్మో అనిపించేలా ఉంది. మరి దర్శకుడు బుచ్చిబాబు రెహమాన్ మ్యూజిక్ డైరెక్షన్ లో రామ్ చరణ్ డాన్స్ స్టెప్ తో ఈ చికిరి చికిరి పాటను ట్రెండ్ అయ్యేలా చేసి సినిమా విడుదలయ్యే వరకు ఈ పాటతో ఎంజాయ్ చేయాలని వదిలేసినట్టుగానే ఉంది. ఇక ఆ పాట మేకింగ్ వీడియో చూశాక వంద మిలియన్స్ వ్యూస్ రాకుండా ఉంటాయా అంటూ కామెంట్లు పెడుతున్నారు అభిమానులు. మాస్ మహారాజ్ రవితేజ సరసన మిస్టర్ బచ్చన్ సినిమాతో తెరంగేట్రం చేసిన భాగ్యశ్రీకి మంచి అవకాశాలు దొరుకుతున్నా సరైన హిట్ లేక ఎదురుచూపులు కొనసాగుతూనే ఉన్నాయి.
చిన్ని గుండెలా అన్ని ఆశలా ఇంకా ఎన్ని దాచినావో దాని లోపల.
దీనికి తోడు Vijay Deverakonda pan India movie Kingdom తీవ్రంగా నిరాశపరచగా దుల్కర్ సల్మాన్ తో తమిళంలో యావరేజ్ అనిపించుకుంటే తెలుగులో డిజాస్టర్ అయ్యింది. అందుకే ఆంధ్ర కింగ్ తాలూకా మీద బోలెడు నమ్మకం పెట్టుకుంది ఈ ముద్దుగుమ్మ. ఇందులో కూడా పర్ఫార్మెన్స్ కు స్కోప్ ఉన్న క్యారెక్టరే దక్కింది. కోరుకున్నట్లుగా సినిమాకు పాజిటివ్ టాక్ కూడా వస్తుంది. రివ్యూలు అధిక శాతం ఒక్కసారి చూడొచ్చని రికమెండ్ చేశాయి. ఆక్యుపెన్సీలు సాయంత్రం నుంచి పెరిగాయి. ఏ స్థాయిలో హిట్ అనిపించుకుంటుందనేది ఇప్పుడే చెప్పలేం, కానీ రామ్ అభిమానులు మాత్రం హ్యాపీగా ఉన్నట్లే తెలుస్తుంది. లెంత్, క్లైమాక్స్ పరంగా కొన్ని ఇష్యూస్ ఉన్నప్పటికీ కంటెంట్ లో ఉన్న సోల్ జనాలకు కనెక్ట్ అయిపోవడంతో బాగా లేదనే మాట ఎవరి నోట రానేలేదు. ఈ మాత్రం రెస్పాన్స్ చాలు వసూళ్లు పెరగడానికి. భాగ్యశ్రీతో దర్శకుడు మహేష్ బాబు ఇంచు కూడా గ్లామర్ షో చేయనివ్వలేదు. పద్ధతి గల పెద్ద కుటుంబంలో ఉన్న అమ్మాయి ఎలా ఉంటుందో అలాగే ప్రజెంట్ చేశారు. రామ్ తో లిప్ లాక్ మినహాయించి ఇబ్బంది అనిపించే సీన్, సాంగ్స్ ఏవీ లేవు ఇందులో. అందుకే ఈ మూవీ ఆమెకు స్పెషల్ అని చెప్పడానికి కారణం లేకపోనే లేదు.
తక్కువ సినిమాలు చేసిన తన టైమింగ్, కామెడీ ఎనర్జీతో ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హీరో నవీన్ పొలిశెట్టి.
భీమవరం పాల్మా బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాల్మా వైరల్ అవుతి రీల్మా.
నవీన్ వెండి తెరపై సినీ ప్రేమికులను పలకరించి చాలా రోజులే అయింది. చివరిగా అనుష్కతో కలిసి మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమాతో ప్రేక్షకులకు హాయ్ చెప్పారు. ఆ తర్వాత సినిమా స్టార్ట్ చేసే టైంలో తనకు యాక్సిడెంట్ కావడంతో కాస్త గ్యాప్ వచ్చింది. పూర్తిగా కోలుకున్నాక నవీన్ శెట్టి చేస్తున్న చిత్రం అనగనగా ఒక రాజు. ఎప్పటి నుంచో నవీన్ పొలిశెట్టిని వెండి తెరపై చూడాలని ఎదురు చూస్తున్న ఆయన అభిమానులకు సంక్రాంతి గిఫ్ట్ గా ఈ సినిమా థియేటర్లలోకి రాబోతుంది. తాజాగా ఈ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ ను రిలీజ్ చేశారు. అనగనగా ఒక రాజు సినిమాలో నవీన్ పొలిశెట్టి సరసన మీనాక్షి చౌదరి నటిస్తుండగా ఈ చిత్రానికి మారి దర్శకత్వం వహిస్తున్నారు.
భీమవరం పాల్మా బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాల్మా వైరల్ అవుతి రీల్మా.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.